రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు మన mangalagiri పట్టణంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన పేదోడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ వద్ద అది రద్దు చేసిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్ రెడ్డి గారిని ఒకసారి దృష్టిలో పెట్టుకొని మరి ఈరోజు ఇక్కడ వంట వార్పు కార్యక్రమం చేస్తున్నాం. ఈ ఒక్కరోజన్నా నా ఎదురుగా ఉన్న భవన నిర్మాణ కార్మికులారా, ఈ కార్యక్రమం అవగానే మీరందరూ అన్నా క్యాంటీన్ దృష్టిలో పెట్టుకుని ఇక్కడికి వచ్చి మధ్యాహ్నం భోజనం చేయవలసిందిగా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు మనం ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఈ జగన్ రెడ్డి గారు ఎన్ని ధరలు పెంచాడంటే అందుపట్టని ధరలు. అయితే సామాన్య మధ్యతరగతి ప్రజలకి ఏం జరిగిందో అర్థం కావట్లా. ఏదో పథకం ప్రకారం డబ్బులు వేస్తున్నాడు బ్యాంకులో, తెచ్చుకుంటున్నాం, తింటున్నాం. ఆ వార మన మీద మూడు లక్షల యాభై యాభై వేల రూపాయలకు ఒక్కొక్క తలకాయ భారం పడిందని మనం గమనించలేకపోతున్నాం. రెక్కాడితే గాని డొక్కాడని కార్మికులం మనం. వాడు ఇచ్చిన డబ్బులు పది రోజులు తింటాం, పదహారో రోజు పస్తులే. పోనీ పదహారో రోజు పనికి వెళ్దామని ఇదే సెంటర్లోకి వస్తే ఇసుక లేక కార్మికుడు ఉదయం నుంచి పన్నెండు ఒంటి గంట దాకా ఎవరన్నా ఒకళ్ళు పనికి పిలవకపోతారా అని చెప్పి ఎదురు చూసే పరిస్థితులు. అదే అన్నా క్యాంటీన్ ఉంటే ఉదయం ఐదు రూపాయలకే రెండు ఇడ్లీ సాంబార్ తినేవాళ్ళం, మధ్యాహ్నం పెరుగన్నం సాంబార్తో కూరతో అన్నం తినేవాళ్ళం, రాత్రికి ఐదు రూపాయలతో పదిహేను రూపాయలతో మనకు రోజు గడిచిపోయేది కార్మికులారా. అలాంటి అన్నా క్యాంటీన్ మూసేసిన మహోన్నత వ్యక్తి ఈ దిక్కుమాలిన జగన్ రెడ్డి అని మనం గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజు ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఆయన పెంచింది ఏముంది? ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచాడు, రిజిస్ట్రేషన్ స్టాంపు డ్యూటీ మూడు సార్లు పెంచాడు, ఆర్టీసీ కార్మికులు పరిణ పరిణయం చేస్తామని ఆర్టీసీ సంస్థను ఆస్తుల్ని అమ్ముకోవటం మొదలుపెట్టాడు. ఈ నిత్య నవరత్న పదవుల కోసం ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో ఆస్తులన్నీ ఢిల్లీకి తాకట్టు పెట్టడానికి ఢిల్లీలో తాకట్టు పెడుతున్నాడు. ఆయనకి కావాల్సింది డబ్బులు. రైతుల కోసం మీటర్లు వేయడానికి కూడా తగ్గించాడు. ఆయనకి కావాల్సింది డబ్బులు. ఈ డబ్బుల కోసం ఈ రోజు మొన్న పదిహేను రోజుల క్రితం నిత్యం ఊడ్చే వాళ్ళకి శానిటరీ పన్నులు పెంచారు మున్సిపాలిటీలో. అది అయింది కాక ఇప్పుడు పదిహేను శాతం పన్నులు పెంచారు. అదే పట్టణాలకే, పట్టణ పేద ప్రజలకేనంట, గ్రామీణ ప్రాంతంలో తర్వాత పెంచుతాడు.
ఇది ఎంతవరకు సమంజసం? ఈ రోజు నుంచి చౌక డిపోల్లో మరి ధరలు పెంచాడు. పంచదార మీద పద్నాలుగు రూపాయలు, మినపప్పు మీద, కందిపప్పు మీద ఇరవై రూపాయలు పెంచాడు. ఇది వచ్చి సంవత్సరానికి వచ్చి మన మీద, మన ఆంధ్ర రాష్ట్రంలో ఆరు వందల కోట్లు భారం పడుతుంది మన మీద. మనం ఏదో ఇరవై రూపాయలే తెచ్చుకుంటున్నాం, పద్నాలుగు రూపాయలు పంచదారే కదా అనుకుంటున్నాం, కానీ ఆరు వందల కోట్ల రూపాయలు మన మీద కనపడని భారం ఉంది. అలాగే ఈ పన్నుల మీద కూడా ఎంత భారం మోపుతున్నాడంటే ఆకాశానికి నిచ్చెనేసిన అందనంత భారంలో మనం ఉన్నాం. కాబట్టి ఈ నిత్యావసర ధరలకు వ్యతిరేకంగా మనం కూడా ప్రజా ఉద్యమం లాగా జగన్ రెడ్డి చేస్తున్న అక్రమాలకి వ్యతిరేకంగా పోరాడుతూ ప్రజా సమస్యల మీద పోరాడే తెలుగుదేశం పార్టీకి మీరందరూ అండగా ఉండాలని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఒక్క నిమిషం అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.